కోనసీమ ఆహార నిధి అన్న పేరుతో ఓ స్వచ్ఛంద సంస్థ ఏర్పాటు చేసి సోదరుడు సతీష్ వీరంశెట్టి ఆయన మిత్రులు అంతా కలిసి కొన్నేళ్లుగా ఆ ప్రాంతంలో అతి సామాన్యులకు కూడా ఆకలి అనేది లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తున్నారు విజయవంతంగా. మనసారా అభినందిస్తున్నాను. మనందరం మన జీవితాలను చూసుకోవడంతో పాటు సమాజంలో ఎక్కడ బాధ ఉన్నా, క్లేశం ఉన్నా తొలగించే ప్రయత్నం చేయటం, అంతకు మించి ప్రతి ఒక్కరికి ఇదే అవకాశాలు ఇవ్వటం, వీటిని మించిన పుణ్యకాండాలు ఇంకోటి లేవు మన సమాజంలో. ఆ ప్రయత్నం చేస్తున్నందుకు అభినందిస్తూ నేను కోరేది, ఆకలి తీర్చడంతో ఆపితే సరిపోదు. ఈ దేశంలో గతంతో పోలిస్తే ఆహార ధాన్యాలు పుష్కలంగా ఉన్నాయి. గతంలాగా ఆకలి చావులు ఉండాల్సిన అవసరం లేదు. అయినా కొంతమందికి వివిధ కారణాలు ఆకలి ఉంటే ఆకలి తీరుద్దాం. కానీ అసలు ఆకలి అన్నది వాడు సొంతంగా తెచ్చుకునే ఏర్పాటు కూడా చేద్దాం. అంటే వాళ్ళ శక్తి సామర్థ్యాలు పెంచుతాం, వాళ్ళ ఆదాయాలు పెంచుతాం. పేదరికాన్ని తొలగించకుండా కేవలం పేదరిక ఉపశమనాన్ని కలిగిస్తే చాలు. మనం పేదరికాన్ని శాశ్వతంగా తొలగించాలి. అది తొలగించాలని చెప్పంటే మంచి ప్రమాణాలు విద్య ప్రతి బిడ్డకి అందటం, సంపాదించే శక్తి ఆ బిడ్డకి రావటం, మంచి ఆరోగ్యం అందరికీ అందటం. చాలామంది బెదిరడానికి కారణం ఆరోగ్యం రాక, అనారోగ్యం ఖర్చుల వల్ల, లేకపోతే అనారోగ్యం వచ్చిన కారణంగా ఆదాయం పోవటం వల్ల, అట్లాగే ప్రభుత్వం తన పని తాను చేయకపోవటం వల్ల ప్రజలు చాలా నష్టపోతున్నారు. ముఖ్యంగా పేదలు నష్టపోతున్నారు. ప్రభుత్వాలు కేవలం ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ కోసమే ఉన్నాయి, పన్ను డబ్బులంతా కూడా వాళ్ళ కోసమే ఉంది అన్న పరిస్థితి ఉన్నది. దానికి అతీతంగా ప్రభుత్వాలు అనేది ప్రజల కోసం, ప్రజలకి ఉమ్మడి సేవలు అందించడం కోసం, ప్రజల స్థితిగతుల్ని బాగు చేయడం కోసం ఆ ఒత్తిడి తీసుకురావటం, క్రమక్రమంగా పట్టణీకరణ. ఎల్లకాలం గ్రామాల్లోనే అందరూ ఉన్నట్టయితే ఆ గ్రామాలు వాళ్ళందరినీ పోషించలేవు. అందుకే పొట్ట చేత పట్టుకుని యువతంతా తరలిపోతున్నారు. ఆ తరలిపోయేది సుదూరంగా ఉన్న నగరాలకు కాకుండా పక్కనే ఉన్న చిన్న పట్టణాలకు వెళ్ళి అక్కడ హాయిగా బతికే అవకాశం నూటికి ఎనభై మంది కలిగించాలి. అంటే స్థానికంగా పట్టణ సౌకర్యాలు ఏ నగరానికి తీసుకోకుండా ఎక్కడికక్కడ ఏర్పాటు చేయాలి. అప్పుడు మాత్రమే గ్రామాల్లో నాయకత్వాన్ని నిలుపుకోగలం, మరి ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు పనిచేయగలం, ఆర్థికంగా ఎదగగలం, స్థానికంగా ఉపాధిని కలిగించగలం. అంచేత ఈ కోనసీమ నిధి బృందాన్ని మనసారా అభినందిస్తూ ఒక్కసారి భవిష్యత్తు సమాజాన్ని ఊహించండి. ఆ భవిష్యత్తులో మన మన కుటుంబాలు, మన గ్రామాలు, మన మండలాలు, మన దగ్గర ఉన్న పట్టణాలు, మన జిల్లాలు ఎట్లా ఉండాలి, ఎట్లా ఉంటాయి, మంచిగా మనం కోరుకున్న రీతిలో ఉండాలని చెప్పంటే ఏం చేయాలి, ఆలోచన లోతుగా చేయండి. దానికోసం సంఘ సంఘటిత కృషి చేయండి. ఓ మంచి పునాది నిర్మించారు. ఆ పునాది మీద ఇప్పుడు చాలా బలమైన కట్టడం నిర్మాణం చేయటం, ఏ ప్రాంతానికి ఆ ప్రాంతంలో గొప్ప సమాజ నిర్మాణం కోసం ప్రయత్నించడం అవసరం. అలాంటి ప్రయత్నం చేస్తున్న కోనసీమ నిధి బృందాన్ని మనసారా అభినందిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.